సర్వానికి నమస్కారం. Vagdevi harmonium lessons వీక్షకులకు అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాకమచర్ల కీర్తన అయ్యేటి పని ఏమో కానీ రామ సయ్యాన నీ దయ రాని ఈ కీర్తన నేర్చుకుందాం. రాముని కీర్తన చాలా బాగుంటుంది. రాగం భీంప్లాస్ రాగం లోపల కాబట్టి భీంప్లాస్ ఆరోహణ అవరోహణ ఒకసారి చెప్పుకుందాం. దాంతోపాటు ప్రతి నెల 20 రూపాయలు 1వ తేదీ పంపించండి అంటే ఒక అందరు ఒకటేసారి వేస్తే ఏదో కొత్త మొత్తం వస్తుంది అన్నట్లు ఆ విధంగా చెప్పిన. మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు పంపించే ప్రయత్నం చేయండి. దాంతోపాటు అది ఫీజు అనుకొని చాలామంది ఫోన్ చేస్తున్నారు, 20 రూపాయలు వేసినాం సార్ మా క్లాస్ ఎప్పుడు చెప్తారంటే, ఇక నేను వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్న దాన్ని. కొంచెం అందరు దయ ఉంచి ఈ విషయాన్ని గమనించండి. నేను పెట్టిన లెసన్ ఉపయోగపడితే మీరు ఏమని చెప్పినా కానీ మీ క్లాస్ చెప్తానే అర్థం కాదు. ఈ విషయాన్ని గమనించండి. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను పెట్టిన పాటలు నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీరు అడిగే పాటలకు నేను తొందరగా రాసి ఇయ్యలేను, ఎందుకంటే దీన్ని ముందలేసుకొని కూర్చుంటే మళ్ళీ వేరే పనులు అన్నీ ఆగిపోతాయి, క్లాసులు ఆగిపోతాయి. ఒక్క వీడియో ఒక రోజు పడుతుంది కాబట్టి దయచేసి అందరు గమనించండి. ఎందుకంటే అంత వేగంగా నేను పని చేయలేను. ఈ విషయాన్ని కొంచెం గమనించండి. సినిమా పాటలు కొద్దిగా ఐడియా లేవు, వినను కాబట్టి నేను వీటిని రాయాలంటే కష్టం. ఎందుకంటే మన మైండ్లో ఉన్న పని మనం చేయగలుగుతాం కాబట్టి కొంచెం ఫోన్ చేసేవాళ్ళు ఈ విషయాన్ని గమనించగలరు. ఆరోహణ అవరోహణ చూద్దాం ఒకసారి. నీ సా గా మా ప నీ సా సా నీ దా ప మా గ రి స నీ స గ మ ప ని సా స ని ద ప మ గ రి స ని స రి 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 ప మ గ రి స స స స ప ప ప ప ని ద ప గ మ ప మ గ రి స ని ని స రి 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 ప మ గ రి స. అయ్యేటి పని ఏమో గాని రామ సయ్యాన నీ దయ రాని అయ్యేటి పని ఏమో గాని. ప ప ప మ ప గ మ ప ప ప ని ప ని స స ప ప ప మ ప గ మ ప ప ని ప స స అయ్యేటి పనికింత అనుమానమేమీరా పని సగరి రి సా స నీ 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 the the ప ప పని సగరి రి సా స నీ నీ ని the the ప ప వెయ్యైనా నిన్ను మాన విశ్వాకరణ రూప సా సా స ని ని ద ప గ మ ప మ గ రి సా స వెయ్యైనా నిన్ను మాన విశ్వాకరణ రూప అయ్యేటి పని ఏమోగాని రామ సయ్యాన నీదయ రాణి అయ్యేటి పని ఏమోగాని. మిగతా చరణాలు ఒకసారి చూద్దాం. నిందా సన్నుతులాను జందా దేహమందున మరి ప్రీతి నొందా నిందా సన్నుతులాను జందా కందర్భ జనక నీ కరుణ గలిగితే చాలు కందర్భ జనక నీ కరుణ గలిగితే చాలు ముందాటి కర్మము ఎందైన దొలగున ముందాటి కర్మము ఎందైన దొలగున ముందాటి కరుమాము ఎందైన దొలగున అయ్యేటి పని ఏమోగాని రామ సయ్యాన నీదయరాని అయ్యేటి పని ఏమోగాని నిజముగా నిన్ను నమ్మినాను రామ భజన చేసేద వేడ్కతోను నిజముగా నిన్ను నమ్మినాను. అజడు రాసిన వ్రాత అనుమానమేటికి అజడు వ్రాసిన వ్రాత అనుమానమేటికి అయ్యేటి పని ఏమోగాని రామ సయ్యాన నీదయ రాణి అయ్యేటి పని ఏమోగాని. మంతానమున భీతించెంద నా మనసందు భ్రాంతి నొంద మంతనమున భీతి జెంద. వంతుకచ్చిన కర్మ వశముద పగబోదు, వంతుకొచ్చిన కర్మ వశముద పగబోదు. చింతింప పని ఏమి సిద్ధమై ఉన్నాను, చింతింప పని ఏమి సిద్ధమై ఉన్నాను, చింతింప పని ఏమి సిద్ధమై ఉన్నాను. అయ్యేటి పని ఏమో గాని రామ సయ్యాన నీదయ రాని, అయ్యేటి పని ఏమో గాని. చివరి చరణం చూద్దాం, చాలా బాగుంటుంది కీర్తన, అర్థం చేసుకోండి. పరమా సుందర చారు శరణ లోక పావన వరముక్త భరణ, పరమా సుందర చారు చరణ. సరసార కమచల్ర స్వామిని వాడాను, సరసార కమచల్ర స్వామిని వాడాను. పరగని దయనాదు ప్రాప్తము గనుగొందు, పరగని దయనాదు ప్రాప్తము గనుగొందు, పరగని దయనాదు ప్రాప్తము గనుగొందు. అయ్యేటి పని ఏమో గాని రామ సయ్యాన నీదయ రాని, అయ్యేటి పని ఏమో గాని. వీక్షకులందరి గమనించాల్సిన విషయం, కలియుగం లోపల నామస్మరణకు మించినటువంటి భగవత్ సేవ లేదు. చేయవలసిన వాళ్ళు చేయవచ్చు, చేయవలసిన వాళ్ళు చేయవచ్చు, ఎన్ని రకాలైన సాధనాలు చేయొచ్చు. అందరూ ఆ కాలంలో కూడా ఉన్నారు, ఈ కాలంలో కూడా ఉన్నారు. ఎప్పుడు అప్పుడు మొత్తం యోగులు ఉన్నారు, ఎవరు లేరు భజన చేసేవాళ్ళు అన్నందుకు కీర్తన ఎల్లకాలం ఉంటుంది. కాబట్టి ఈ కలియుగం లోపల మనిషి ఉన్నటువంటి ఈ బిజీ ప్రపంచం లోపల వాడు ఎటువంటి చేయలేడు. కాబట్టి ప్రతి ఒక్కరిని తరించాలనే ఉద్దేశంతో భగవంతుడు మనందరికీ ఈ వరాన్ని ఇచ్చాడు. కాబట్టి రోజు ఉదయం సాయంత్రం 5-5 కీర్తనలు చేసుకునే ప్రయత్నం చేయండి అందరూ. ధన్యవాదాలు, నమస్కారం.